హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేము ఇన్ని మంత్ నుండి కార్తీక మాసం కదా, అందుకని చెప్పి చికెన్ కానీ ఎగ్ కానీ అసలు తినలేదు. ఈరోజైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం, ఒక పావు టీ స్పూను మెంతులు ఆవాల పొడి, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాం, కొద్దిగా లెమన్ జ్యూసు. ఇదైతే కుక్కర్లో పెట్టేసుకొని టూ విజిల్స్ రానిచ్చుకోవాలి. అది బాగా కలిపేసి ఒక స్పూను పెరుగు కూడా వేసుకుందాం, ఒక స్పూను పెరుగు. ఇదైతే బాగా కలిపేసుకోవాలి. ఇలాగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసి ఉడకబెట్టుకున్నాము. టూ విజిల్స్ రానిస్తాను కుక్కర్లో పెట్టి. టూ విజిల్స్ అయితే వచ్చేది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఫోర్ అయితే టమాటాలు త్రీ టమాటాలు వేసుకున్నాను, ఫోర్ ఆనియన్స్, ఫోర్ పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి జీడిపప్పు మిక్సీ పట్టుకుంటాను. ఇవే ముక్కలు కట్ చేస్తాను. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ అయింది. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా వేసుకుంటున్నాను ఫస్ట్. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. సాల్ట్ అయితే కొంచెం ఇందాక చికెన్ ఉడికేటప్పుడు వేసాను, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇదైతే కొంచెం వేగాలి. చికెన్ అయితే చక్కగా ఉడికింది. టూ విజిల్స్ రానిచ్చాను కదా. ఇదైతే ఇప్పుడు తాలింపులో వేసుకుందాం. ఇప్పుడైతే ఎండు కొబ్బరి కూడా వేసేసుకుందాం. జీడిపప్పు, ఎండు కొబ్బరి కొంచెం వేగాలి. ఉడికిన చికెన్ కూడా వేసుకున్నప్పుడు ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఓ పావు టీ స్పూన్ వేసాను. ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాం. ఇందాక ఒక స్పూన్ వేసాను కదా. ఇదైతే ఓన్లీ ధనియాల పొడి, ఇందులో అసలు ఏమీ వేయలేదు. ఇదైతే ఒక స్పూన్ వేసుకున్నాం ధనియాల పొడి. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఎవరెస్ట్ అది గరం మసాలా, చికెన్ మసాలా, sorry sorry చికెన్ మసాలా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. నేనైతే చికెన్లో ఏం వాటర్ యాడ్ చేయలేదు అసలు, ఇలా గ్రేవీ లాగే ఉంచుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనలీ కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంక నేను బౌల్లో కూడా తీసుకోవట్లేదు ఇప్పుడు ఈ కర్రీని. చూసారుగా, yummy yummy chicken curry ready అయిపోయింది, Andhra style. Okay, super curry. ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ అయితే ఉంది ఫ్రెండ్స్, కామెంట్ చేసిన లైక్ ఇవ్వండి. లైక్ ఇంపార్టెంట్, ముందు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా చికెన్ కర్రీకి ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి friends. Super yummy chicken fry. Okay friends, bye bye. Yummy yummy curry.